గం గణపతయే నమః. గుం గురుభ్యో నమః. సం సరస్వత్యై నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాస ప్రయుక్తంగా విజయ ట్రస్ట్ వారి తరపున జపజ్యోతి సభ్యులందరం కలిసి శివ పంచాక్షరి మంత్ర పురశ్చరణ అనుష్ఠానాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. తదనంతరం మార్గశిర మాసం రాబోదు. కార్తీకం తర్వాత వచ్చే మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘమాసం, ఫాల్గుణ మాసము, చైత్రమాసము, వైశాఖ మాసం వరకు విశేషమైన పండుగలుగా చెప్పదలిచినవి ఏవి ఉండవు. కానీ నిత్య అనుష్ఠానంగా విశేషమైన అనుష్ఠానం చేయడానికి, ఆరాధన చేయడానికి చాలా యోగకరమైనది ఈ ఉత్తరాయణ పుణ్యకాలం రాబోయేది. జనవరి 14 నుంచి మొదలెట్టేది ఉత్తరాయణ పుణ్యకాలం. కానీ మనకి ఇప్పుడు కార్తీక మాసంలో ఈశ్వరారాధన అయిన తర్వాత మార్గశిర మాసం నుంచి సంకల్పపూర్వకంగా ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగానే శ్రీమద్ వాల్మీకీయ రామాయణం తెలుగు భావార్థం, ఆ తెలుగు భావార్థం రోజుకు ఒక సర్గ చొప్పున వినడము, దాంతోపాటు జప అనుష్ఠానంగా రోజు ఇప్పటి వరకు అయితే జపం చేశారు కాబట్టి జపం కన్నా విశేషమైంది రామలిఖన సేవ. దాన్నే రామలేఖనము అని అంటారు. అంటే శ్రీరామ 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 అని రామకోటి రాయడము. ఇలా రామకోటి రాసి ఆ పుస్తకాన్ని ఆంజనేయ స్వామి గుడి ప్రతిష్ఠ జరిగే చోట పెడితే విశేషమైన శక్తి కలుగుతుంది అని శాస్త్రోక్తి. ఆంజనేయ స్వామి వారు కూడా స్వయంగా చెప్పారు హనుమద్ రామాయణంలో. రామనామం చేసిన, రామాయణం పారాయణం చేసిన, లేదా రామాయణం మొత్తం విన్నా, లేదా రామాయణం మొత్తం రాసి నాకు సమర్పణ చేసిన వారి యందు నేను ఎప్పుడూ రక్షగా ఉంటాను అని చెప్పి ఆంజనేయ స్వామి చెప్పారనమాట. అందుకని ఈశ్వర అనుగ్రహం చేత హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామచంద్రుల వారి యొక్క కృప చేత విజయ ట్రస్ట్ వారి తరపున జరుగుతున్న శ్రీమద్ వాల్మీకి రామాయణ తెలుగు భావార్థంలో మొదటగా సుందరకాండ నుంచి మొదలెడుతున్నాం. సుందరకాండే ఎందుకు అంటే మహామహిమాన్వితమైన మంత్రాలన్నీ, మంత్ర శ్లోకాలన్నీ నిబిడీకృతమై ఉన్నాయి సుందరకాండలో. ఉదాహరణకి ఒక శ్లోకం చెప్పాలంటే ఆంజనేయ స్వామి గురించి సీతాదేవి చెప్పింది, అందరికీ రామనామం కన్నా విశేషమైన శక్తి కలది మహామంత్రం అని అంటారు దీన్ని. చాలామంది ఇప్పటికి కూడా అనుష్ఠానంగా చేస్తూ ఉంటారు. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్రమాస్థాయ దుఃఖక్షయకరోభవ అని అంటారు. ఈ మంత్రాన్ని సీతాదేవే స్వయంగా చెప్పిన మంత్రం అన్నమాట ఇది. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్ర మాస్థాయ దుఃఖక్షయకరోభవ. ఎటువంటి దుఃఖాన్నైనా నాశనం చేసి రక్ష కలిగించే హనుమంతుడివి అని అమ్మవారు చెప్పడం. ఇలా సుందరకాండలో ఉండే 68 సర్గలో ఒక్కొక్క సర్గలో కనీస పక్షంలో 27 నుంచి 33 శ్లోకాలు మంత్రయుక్తమైనవే ఉంటాయన్నమాట. అందుకని చాలా విశేషంగా సుందరకాండకి ఫలితం ఉంటుంది. అలాగే నిత్య అనుష్ఠానంలో కూడా ఏదైనా కోరికతో కానీ, లేదైనా ఏదైనా వాంఛతో కానీ, ఏదైనా రక్షకై కానీ పూజ చేయాలి, పారాయణం చేయాలంటే పూర్తి రామాయణం కన్నా విశేషంగా సుందరకాండ చేసుకోవడం మంచిది. కాబట్టి మనం మొట్టమొదటగా రామాయణంలో సుందరకాండ నుంచి ఆరంభిస్తున్నాం. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరః కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. సుందరము అనే మాటకి ఇంకొక భావార్థం తీయడానికి ఏ కావ్యంలోనూ లేనట్టుగా వాల్మీకి ఈ రామాయణం అనే మహాకావ్యంలో సుందరకాండం అనే దాంట్లో పెట్టాడు. సుందరే సుందరో రామ పుంసాం మోహన రూపాయ, పురుషులలో కూడా పురుషులకు కూడా ఆసక్తి కనబరిచే పుం రూపమైన రాముడు, ఆయన సుందరమైన వాడు. ఆయనతో పాటు మంచి కథ, సుందరే సుందరీ కథ. సుందరే సుందరీ కథ అంటే వాల్మీకి రామాయణంలో రాముడి వారి గురించి చెప్పడం కన్నా విశేషంగా చెప్పింది ఏంటి? మనిషి అనేవాడికి ప్రమాణం ఏదై ఉండాలి, జీవించడానికి ప్రమాణం దేన్ని తీసుకోవాలి, ధర్మాన్ని ఎలా ఆధారం చేసుకుని బతకాలి, సాధారణ మానవుడు ఎలా బతుకుతాడో అలా బతికి చూపించిందే రాముడు. రాముణ్ణి దేవుడుగా చూడడం మానేసి ఒక మానవుడిగా చూస్తే కనుక మానవుడుగానే ఆయన ఎక్కడా విశేషమైన శక్తిని కానీ, లేదా రకరకములైన మంత్రశక్తులను కానీ, లేదా రకరకములైన ఇంద్రజాల మహేంద్రజాలాలు కానీ ఏది ప్రదర్శించలేదు. రామాయణం మొత్తం చూస్తే రాముల వారు ఒక సాధారణ మానవుడు, అది కూడా పరిపూర్ణమైన సద్బుద్ధి, ధర్మబుద్ధి, యుద్ధశక్తి, కుశలత, బుద్ధి కుశలత అన్నీ కలిగిన ఒక మానవుడు ఎలా ఉండాలి అనే దాన్ని ఆయన ఆచరించి చూపించాడు అనమాట. అందుకే దీన్ని సుందరి సుందరీ కథ అని అంటారు. అలాగే సుందరే సుందరీ సీత, సీతాదేవి సుందరం. ఎందుకు? సీతాదేవి అనేది త్రేతాయుగానికి శక్తి స్వరూపం ఆవిడే. కృతయుగంలో ప్రకృతి శక్తి, త్రేతాయుగంలో సీతాదేవి శక్తి, ద్వాపర్యాం ద్రౌపదీ శక్తి, ద్వాపర యుగంలో ద్రౌపదీదేవి శక్తి, కలౌ శక్తి గృహే గృహే, కలియుగంలో అమ్మ రూపంలో ప్రతి ఇంట్లోనూ శక్తి ఉంటుంది. అలాగా సుందరే సుందరీ సీత అని అనడానికి కారణం జానకీదేవి జన్మతః జానకీదేవి జన్మరూపమైన అమ్మవారు కాదు, ఆవిడ పుట్టిన ఆవిడ కాదు, అయోనిజ అని అంటారు ఆవిడ్ని. అందుకనే అమ్మవారి యొక్క సౌందర్యము వర్ణనాతీతము. అలాగే సుందరే సుందరం వనం, ఈ ప్రపంచం మొత్తం మీద ఇంత సుందరమైన వనం ఇంకొకటి ఉండదు, దాన్ని అశోక వనము అని అంటారు. దాని గురించి కూడా వాల్మీకి చాలా మంచిగా వర్ణిస్తారు. అలాగే సుందరే సుందరం కావ్యం, వాల్మీకి రామాయణం మొత్తాన్ని ఒక కావ్యంగానే పరిగణిస్తారు సంస్కృత పండితులు. అలా కావ్యాలలోకెల్లా శ్రేష్టమైనది, సుందరమైనది. కారణం ఏంటంటే ఆంజనేయ స్వామితో మాట్లాడేటప్పుడు రాములు వారు మాట్లాడే విధానం ఏదైతే ఉందో దాన్ని సంస్కృతంలో భావార్థంగా తీయగలిగితే కనుక ఆ సంస్కృతం చాలా విశేషమైనది. ఎందుకంటే ఆంజనేయ స్వామి నవవ్యాకరణ పండితుడు. వ్యాకరణము అంటే ఒక భాషకి అక్షరం ప్రతి అక్షరానికి యొక్క ఉచ్చారణ ఎలాగా, ఆ అక్షరం యొక్క అధిదేవత ఎవరు, ఆ అక్షరాన్ని ఎలా పలకాలి అని చెప్పగలగడమే వ్యాకరణము. అది భావార్థాన్ని చాలా బాగా ప్రబలీకృతం చేస్తుంది. అలాంటిది 9 రకాల వ్యాకరణానికి పండితుడు ఆయన. అటువంటి ఆంజనేయ స్వామితో మాట్లాడేటప్పుడు శ్రీరాములు వారు మాట్లాడిన సంస్కృతం ఎలా ఉంటుంది అనే దాన్ని వివరంగా విశేషంగా చెప్తారు. అప్పటి వరకు రాముల వారు లక్ష్మణుల వారు మాట్లాడే శ్లోకం ఒక రకంగా వెళ్తూ, రాముల వారు ఆంజనేయ స్వామి మాట్లాడేటప్పుడు శ్లోకం యొక్క అక్షర రూపమే మారిపోతుంది. అలాగే సుందరకాండలోకి వచ్చేసరికి రాముల వారితో ఆంజనేయ స్వామి వారి మాట తక్కువ ఉన్నా ఆంజనేయ స్వామి వారు మహాపండితుడైన నవవ్యాకరణ పండితుడైన ఆంజనేయ స్వామి వారికి మరియు అంతకన్నా మహాపండితుడైన రావణుడికి మధ్య సంవాదం జరుగుతుంది. వీరిద్దరి మధ్య సంవాదంలో వచ్చే సంస్కృత పండితుడు సంస్కృత శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి సంస్కృతంలో అంత పురాతనమైన, అంత శాస్త్రీకృతమైన, శాస్త్రీయతతో కూడిన సంస్కృతం అన్నమాట. దాన్ని అర్థం చెప్పడం కూడా చాలా కష్టం, కానీ వినడానికి చాలా ఇంపుగా ఉంటుంది. అటువంటి శాస్త్రోక్తంగా రాసిన కావ్యం కాబట్టే సుందరే సుందరం కావ్యం సమయానుకూలంగా సమయోచిత బుద్ధితో ఎవరు మాట్లాడుతున్నారో వారికి తగ్గ భాషని వాడుతూ, ఒకే భాషలోనే అన్ని రకములైన భాషల్ని వాడుతూ చెప్పిందే ఈ కావ్యం. అందుకని ఈ కావ్యం చాలా విశేషమైనది. అలాగే సుందరే సుందర కపి, కపిహి అంటే ఆంజనేయ స్వామి, కోతి. కానీ కపిహి అంటే మనస్సు. ఈ మనస్సుని ప్రశాంతత పరచడం చాలా కష్టం. ఎలా కోతి యొక్క చూపు ఒక చోట ఆగదు, కోతి యొక్క చెయ్యి ఒక చోట ఆగదు, కోతి యొక్క విచారం ఒక చోట ఆగదో, అలాగే మనస్సుని కూడా ఎక్కడ ఆపలేరు మనిషి.
కానీ అదే కోతి రాముల వారి సేవ అనే ఒక్క భావనను మాత్రం పట్టుకుని మొదలెడితే ఎంత పెద్ద విజయాన్నైనా సాధించగలిగిందో, అలాగే మనస్సు అనే కోతి కూడా రాముల వారి పాదాలని మాత్రం ఆశ్రయించి అనుష్ఠానం చేయగలిగితే ఎటువంటి విజయాన్నైనా పొందగలుగుతుంది. అందుకే భక్తితో కూడిన మనస్సుకి ఉన్న రూపమే సుందరే సుందర కపిహి అని అంటారు. అలాగే సుందరం సుందరం మంత్రం, ప్రతి అక్షరము మంత్రమే రామాయణంలో. అలాగే 68 సర్గలలో 27 శ్లోకాల నుంచి 33, 35 శ్లోకాల వరకు మంత్రోక్తమైనవే ఉన్నాయని ఇదివరకే చెప్పుకున్నాం. అందుకని విశేషమైన మంత్రం. అందుకే సుందరం కిం న సుందరం, సుందరం అనే దాంట్లో ఏది సుందరం కాదు అని చెప్పగలుగుతావు? అందుకే దీని పేరే సుందరకాండ అని అంటారు. అందుకని మహామహిమాన్వితమైన వాల్మీకి రామాయణం భావార్థంలో విశేషంగా సుందరకాండ గురించి <clears throat> మొదలెడుతూ మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి, మోక్షదా ఏకాదశి అని అంటారు. ఆ మోక్షదా ఏకాదశి రోజు గీతా జయంతి కూడా. ఆ గీతా జయంతితో మనం సుందరకాండతో ఆరంభించి శ్రీమద్ వాల్మీకీయ రామాయణాన్ని ఆరంభించబోతున్నాం. రోజుకి ఒక సర్గ మాత్రమే చేసుకుంటూ దాంతోపాటు రామకోటి రాయడం మొదలెడుతున్నాం. ఈ రామకోటి అనేది జపం చెప్తూ రాయడమే దీనికి. ఈ రామకోటి రాయడానికి కావాల్సింది ఏంటంటే మీ అందరి యొక్క గోత్రనామాలతో కూడిన మేము పంపించిన పుస్తకంలో రామాయణం రాముల వారికి సంబంధించింది స్తోత్రము, శ్లోకము ఉంటుంది. ఆ శ్లోకంతో పాటు మీ గోత్రము పేరు రాసి మీకు మీరు స్వయంగా, అలాగే మీ భార్య రాస్తే ఆవిడికి ఆవిడ స్వయంగా, పిల్లలు రాస్తే పిల్లలకి పిల్లలు స్వయంగా, ఎవరికి ఎంత కుదిరితే అంత. మనం వాల్మీకి రామాయణం పూర్తయ్యేసరికి సంవత్సరం కాలం పడుతుంది. ఈ సంవత్సర కాలము నిదానంగా, అంతకన్నా ఎక్కువే పట్టచ్చు. నిదానంగా రోజుకి ఒక 5 నిమిషాలు సమయాన్ని కేటాయించుకుని, అలా కుదరని వాళ్ళు ఎక్కువగా చదువులు, వ్యాపారము దాంట్లో విపరీతమైన బిజీగా ఉన్నవారు ప్రయత్నపూర్వకంగా రామనామాన్ని రాయడానికి కొంత సమయాన్ని కేటాయించుకుని ఉదయం పూటే సూర్యోదయ సమయంలో కానీ లేదా రాత్రి పడుకునే ముందు కానీ రామనామ లిఖనం ఒక పేజీ అయినా రాసుకుని, దాంతోపాటు ఆ రోజు యొక్క సర్గని విని శ్రీమద్ రాముల వారికి హనుమంతుల వారికి సమర్పణ చేసుకుని నమస్కరించుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు ఇది చేసుకుంటూ, అలాగే విశేషంగా వచ్చే వ్రతాలు, పౌర్ణములు లేదా పుణ్యతిథులు, విశేషమైన పండగలు, పర్వాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు చేసుకునే విడిగా చెప్పుకుందాము. కానీ నిత్య దీక్షగా ఈ ఏకాదశి నుంచి మొదలు పెట్టుకుని సంవత్సరం పాటు వాల్మీకి రామాయణాన్ని మొదలు చేయబోతున్నాం. ఈ వాల్మీకి రామాయణం తెలుగు భావార్థం ఎలా ఉంటుంది అంటే, గీతా ప్రెస్ వారిది శ్రీమద్ వాల్మీకి రామాయణం తెలుగు భావార్థంతో కూడిన పుస్తకాన్ని చూస్తూ మీరు వినొచ్చు. ఆ విన్నది అక్కడ చెప్పబడింది రెండు భావార్థమే, యథాతథ తెలుగు అనువాదం అన్నమాట. సంస్కృతంలో శ్లోక పారాయణం చేయడం ఎంత విశేషమో అలా తెలుగు పారాయణం కావ్య పారాయణం కాకుండా భావార్థ పారాయణం చేయించడం జరిగింది. విజయ ట్రస్ట్ వారి తరపున పెద్ద మహత్తరమైన కార్యాన్ని ఆరంభించారు. అందుకని భక్తులందరూ కలిసి, జపజ్యోతి సభ్యులందరూ కలిసి శ్రీరామ సేవలో పాల్గొని దిగ్విజయపరిచి, దీంతోపాటు తెలిసిన వారు, బంధువులు ఎవరైనా సరే రామసేవ చేయదలిచారు అంటే వారికి కూడా మార్గదర్శకం చేయించండి. వారిని కూడా గ్రూప్లో చేర్పించి పురాణం గ్రూపులో రామాయణాన్ని వినేటట్టుగాను, అలాగే జపజ్యోతి గ్రూపులో ఈ రోజుకి ఈ పేపర్ రాసుకున్నామని, ఎన్ని రాసుకున్నారనేది సంఖ్య అక్కడ ఉంటుంది. ఆ సంఖ్య ప్రకారంగా రాసుకుని కోటి రామనామ జపం రాసేటట్టుగా సంకల్పం జరగబోతోంది. ఇదే విషయాన్ని విశేషంగా ఎవరికి వారు తీసుకున్న పుస్తకాన్ని పూర్తిగా రాసి ఆ పుస్తకాన్ని జతపరిచి జాగ్రత్తగా పడితే రామాయణం పూర్తయ్యే సమయానికి మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉభయ ఆంధ్ర రాష్ట్రాల్లో ఏదైనా ఒక చోట రాములు వారి విగ్రహ ప్రతిష్ట, గుడి ప్రతిష్ట జరుగుతుంది ఖచ్చితంగా. మనకి దగ్గరలో, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడో ఒక్కడ ఆ గుడి ప్రతిష్టలో మన జపజ్యోతి సభ్యుల తరపున విజయ ట్రస్ట్ వారు పాల్గొని ఈ పుస్తకాలన్నిటిని ఆంజనేయ స్వామి యొక్క పాదాల చెంత పెట్టి ప్రతిష్ఠ చేయిస్తారు. ఇది విశేషంగా జరగబో మొదటి కార్యక్రమం. రెండోది, శ్రీమద్ వాల్మీకీయ సంపూర్ణ రామాయణం తెలుగు యథాతథ భావ అనువాదాన్ని నిత్యము శ్రవణ పారాయణం చేస్తూ రామసేవ ఎవరైతే పూర్తి సంపూర్ణ రామాయణానికి చేస్తారో వారు దంపతులకి అయోధ్య రామమందిరంలో రాముల వారి సేవలోను, అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే భద్రాచల రాముల వారి యొక్క రామసేవలోను విశేషమైన ఆరాధన చేయించడం జరుగుతుంది. అందులో భద్రాచలం కుదిరితే భద్రాచల క్షేత్రంలోనే విశేషమైన సేవ చేయించడము, అన్యథా అయోధ్యలో కుదిరిందంటే ఇంకా విశేషమైన సేవ అనేదాన్ని అప్పుడు సమయానుకూలంగా నిర్ణయించడం జరుగుతుంది. అందుకని రామసేవలో పాల్గొనేవారు పూర్తిగా సంకల్పం చేసుకుని వాల్మీకి రామాయణం సంపూర్ణ రామాయణాన్ని వింటాము. అలాగే రామలేఖన సేవ ఏదైతే ఉందో రామనామ సేవ, అది ఎన్నిసార్లు అనేదాన్ని కూడా ఒక సంకల్పంగా పెట్టుకుని ఆరంభిస్తాము. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.